ఎందుకు వచ్చినావు నా బిడ్డను? ఎక్కడికి వచ్చినావు?
ఏంది నువ్వు పండుకుంటే ఎట్లా వేస్తున్నావు?
ఏమైంది? ఎందుకు వచ్చినావు నా బిడ్డను?
ఇదేంద్రా భయ్, పండుకున్నావు వచ్చి లేపి నా బిడ్డను ఎందుకు కొట్టినావు అది ఇది అని అంటావు నువ్వు?
మరేం చేస్తారు అనుకుంటే?
నాకు నిద్ర లేక నేను పండుకుంటే వచ్చి నా బిడ్డను ఎందుకు కొట్టినా అంటే ఎప్పుడు కొట్టినా నీ బిడ్డని?
కొట్టినావంట కదా నువ్వు
ఎవరు కొట్టినా? పిల్లలు దాన్ని
కదమ్మా.
నువ్వు పండుకున్నావు వచ్చి లేపుతావు,
మరి ఎందుకు కొట్టాలి మళ్ళీ ఆ బిడ్డను?
ఎవరు చెప్పి నీకు?
ఎవరు నా బిడ్డ చెప్పింది?
అమ్మా పిల్లలు దాన్ని కర్రదాన్ని కరావే, నా కాళ్ళు ఎక్కువైపోయినాయి. కొట్టినానా మీ అమ్మని?
నన్ను కొట్టినావని చెప్పిన, మా అమ్మని కొట్టినావని కాదు.
నేను కొట్టినానా? నేను ఎప్పుడు కొట్టినానా?
కొట్టినావు కదా అప్పుడే,
కూర్చో
టైంకి వంట చేస్తలేవు, అది పెడతలేవు అని కొట్టినావుగా.
కూర్చోను కూర్చో. నిజంగా తన్నులు తింటావు తిక్క తిక్క మాట్లాడుతావంటే.
తిక తిక ఏం మాట్లాడతలేను, నిజం చెప్తున్నా.
దాన్ని కొడితే నీకెందుకు కోపము?
అరే నా బిడ్డను కొడితే నాకు కోపం రాదా?
ఎందుకు వస్తుంది?
వస్తుంది.
ఇయ్యి మళ్ళీ లక్ష రూపాయలు ఇయ్యి.
ఏడికెళ్ళి తెచ్చిస్తాయా? నేను నేనే బతకలేను.
మళ్ళీ నీ బిడ్డ ఆ పాపం పర్సన్లో ఉంది, అడగామని లక్ష రూపాయలు ఇయ్యి మళ్ళా.
ఏం పర్సన్లా? లక్ష రూపాయలు నేను ఎందుకు వెళ్తా మాకు?
నేను నీ బిడ్డను కొట్టి నా దాడ ఎగేసుకుంటూ వచ్చి నా పండుకున్నాను లేపి ఇది చేస్తున్నావు.
మరి నువ్వెందుకు కొట్టాలి నా బిడ్డను?
ఎవడు కొట్టిండు అడుగు దాన్ని. ఏయ్ కొట్టిన అమ్మ అంటారు నాన్న, తనులు పడతాయి.
కొట్టినావు
నేను
కొట్టినావు.
మీ అమ్మ వచ్చిందా నాకు కాల్ చేస్తున్నావా?
మా అమ్మ వచ్చిందంటే నేను ఏం నక్రాలు చేస్తలేను.
నువ్వు వచ్చి పండుకున్నాను లేపి కొట్టి తిట్టి అన్నట్లు ఇట్లా చేస్తే కరెక్ట్ పద్ధతి కాదు. లేకపోతే నీ బిడ్డని నీ ఇంటికి తీసుకొని పోయి ఇంటికాడ పెట్టుకో, అర్థమైందా?
అయింది.
నాకు రాత్రి రెండు మూడు గంటల వరకు నిద్ర లేదు, కష్టపడి నేను పని చేసి వచ్చి అలసిపోయి పడుకుంటే నువ్వు వచ్చి పడుకున్నాను లేపి ఇట్లా వేయడం అయితే పద్ధతి కాదు.
మరి ఎందుకు కొట్టాలి నా బిడ్డను?
అరే భార్య భర్తలు అన్న తర్వాత కొట్లాట వస్తుంది భయ్.
కొట్లాట వస్తే కొట్టుకున్నారు, మళ్ళీ దగ్గర తీసుకున్నారు.
మా దగ్గర తీసుకోకపోతే దూరం వేసినానా తన్నినా?
తన్నాలనా? మస్తు ఉంది నా బిడ్డకు నలుగురికి చేసుకోవాలంటే, పిల్లలకు నీకు అందరికీ వంట చేసుకోవాలి, బట్టలు పిండుకోవాలి.
ఏం చేసుకుంటుంది?
ఇంటికా ఉంటుందా? ఊరికే ఉంటుందా?
మళ్ళీ ఇలా ఈమె ఎవరి కోసం కష్టపడుతుంది? ఆమె కోసం కష్టపడుతుంది.
పిల్లల కోసం, నీ కోసం.
మళ్ళా ఆ, మరి నేనెవరి కోసం కష్టపడుతున్నా?
ఇంకేంది, నువ్వు వాళ్ళ కోసమే కష్టపడుతున్నావు.
మరి వాళ్ళ కోసం కష్టపడేటప్పుడు జర కోపం వస్తుంది భయ్. కోపం వచ్చినప్పుడు ఓపిక ఉండాలి. ఉం?
ఓపిక నీకు ఉండాలి.
ఆ, కొట్టినా అని చెప్పి ఇది చేస్తావు, ఇప్పుడు నిజంగా కొడతా ఏం చేస్తావు?
ఏం చేస్తారు?
ఆ, ఏం చేస్తావు?
నేను కూడా ఒక ఏటు పెడతా.
ఎవరికి? నాకా? కొడతావా?
అవును.
కొడతావా? కొట్టు.
కొట్టకుంటే ఏం చేస్తారు?
నిజంగా కొడితే నువ్వు ఏమైనా చేస్తావా? అమ్మా. ఏమే
ఎందుకు కొడుతున్నావు?
కొడతా, ఇవన్నీ కొడతాం, ఏం చేస్తావు?
ఏంటి కొట్టాలి? ఏం చేసినా కొడతావు?
ఉం?
అయ్యా, నా ముందరనే కొడతావా నువ్వు?
నీ ముందర కాదు, మీ దేవుడు పుట్టించిన దేవుని ముందర కూడా కొడతా,
కొడతావు. నిన్ను కొడతారు లేకనా?
మీ నాయన ముందర కూడా కొడతా, అందరి ముందర కొడతా.
నిన్ను కొడతారు లేకనా? కొడతావు, బాగానే కొడతావు.
నా గురించి తెలుసా ఫస్ట్?
ఏంది?
ఆ,
ఏం చేసింది
నా గురించి తెలుసా నీకు?
తెలుసు.
ఆ, మరి తెలుసుకొని జాగ్రత్త ఉండు. తిక్క తిక్క వేషాలు వేసినావు అనుకో ఇద్దరిని లేపి పడేస్తా.
జాగ్రత్త లేకపోతే ఏం లేదు. లేపడేస్తావు, నిన్ను కూడా లేపడేస్తాం మేము.
ఆ, ఎవరున్నారు నన్ను లేపిస్తారు? మీరా? నీకంత సీన్ లేదు.
నీకు కూడా అంత సీన్ లేదు.
ఆ? ఏంది నాకు సీన్ లేదా?
ఏంది? అవును, మనేం తిని తిరుగుతున్నా మళ్ళా
నెత్తి తిరుగుతుందా? ఆ, మళ్ళా మళ్ళా నీ అమ్మ మాటకు మాట అంటావు.
మరి నువ్వు మాటకు మాట అంటావు.
ఆ? నువ్వు మా ఇంట్లోకి వచ్చి నకరా చేస్తున్నారు.
నింత కావాలని ఏం రాలే.
ఫ- ఫస్ట్ నాడు ఇంట్లోకి వెళ్ళి బయట నాడు.
ఎందుకోదా పోను పోను.
ఆ? ఎందుకో అన్న మా ఇ- మీ ఇంట్లోకి వచ్చినానా నేను?
ఎందుకు? నా బిడ్డ లేదా? మా ఇంటికి ఏం రాలే.
ఆ?
వచ్చినప్పుడు
ఏ, నీళ్ళీరా. ఆ?
ఇంటికి వచ్చినప్పుడు మా ఇంటికి ఏం తీసుకోపోను, ఏం కట్టేసుకోను మా ఇంట్లో.
తీసుకోపో, తీసుకోపోయి ఇంట్లో పట్టేసుకో, కట్టేసుకొని పెట్టుకో. ఆ.
నీ ఇంటినే ఉంచుకో.
పో.
దూపో అన్నాడు జాడం చేసి మొత్తం.
ఏ ఏ, నీళ్ళే నీ అమ్మ నీళ్ళేంటి ఇది? ఆ? మంచి నీళ్ళు తీసుకో.
ఏం కోపం చేస్తాను ఇట్లా?
ఏం నువ్వు ఏం తన్ చంపుతా, నరుకుతా, నా పిల్ల నా ఇష్టం.
ఎందుకు నీళ్ళు చల్లుతున్నావు ఏమైనా? ఎందుకు చంపుతావు? ఏంటికి? నీ పెన్నావు నువ్వు అనుకున్నావా ఏమన్నా?
నువ్వు అన్నావు కదా, మళ్ళీ ఏమంటావు చెప్పు ఫైనల్ ఏంది?
అవును, మరి నీదేం చెప్పు ఫైనల్.
నాకు బీపీ లేపకు.
కొట్టు, నేను కూడా కొడతా చూడు మళ్ళా.
ఏయ్ ఏ, మీ అమ్మ నన్ను కొడతా అంటుంది, సిగ్గుశరం లేదా?
ఎందుకు కొడుతుంది? నన్ను కొట్టినావని అడుగుతుంది.
నేను కొట్టినానా నేను ఇంతకు?
కొట్టినావు.
ఓ నా బిడ్డకు రక్తం వస్తుంది తల్లి, ఏడగొట్టి పాటు చేసిందో.
ఆ రక్తం కాదు అది, కంట్లో ఏం పెట్టుకున్నావు?
మరేంది కళ్ళు
బొట్టు అది.
బొట్టేనో రక్తమేనో.
ఆ? బొట్టురా భయ్ అది.
చూడు ఎట్లా వచ్చింది, రక్తం అంతా కారుతుంది.
అయ్యమ్మ రక్తం కాదు అది బొట్టు. ఎవడని చూస్తే నిజం అనుకుంటాడు. ఏమ్మ పక్కల గలీల మొత్తం నా ఇజ్జత్ తీస్తున్నారు.
అనుకున్నారు నిజం. తోడనాది ఎజ్జతం చేసేది ఏంది?
ఆడికెళ్ళి వచ్చినావు నువ్వు అంతా?
ఏడికెళ్ళి వచ్చినావు నువ్వు?
నేనా లక్షన్నర కాళ్ళకి వెళ్ళి వచ్చిన.
గంటలు గంటలు పోయి బయట ఊడుస్తుంది, గంటలు గంటలు పోయి ఆ కంపౌండ్లో
మళ్ళా వద్దా? మళ్ళీ ఉడుసుకోవద్దా? ఇల్లు అయినప్పుడు ఉడుసుకోవద్దా?
ఏం ఊడుస్తుంది?
ఊడ్చుకోవాలి, ముగ్గేసుకోవాలి, కడుక్కోవాలి, టైం పడుతుంది.
టైంకు అన్నం పెట్టదు కానీ బయట పని చేసుకుంటుంది.
నువ్వు తింటున్నావు గులచ్చగానే ఆమెనే పెట్టకనే సరిపోయింది.
ఆమె తినంది ఇట్లయిందా?
ఆయన ఇట్లా అయింది బొర్ర విన బొర్ర ఇటు ఇటు ఉంది కానీ.
బొర్ర మీద బొర్ర ఏంది? బొర్ర ఏం బొర్ర? మీ అమ్మ మీ నువ్వు వస్తే ఒక లేక, మా అమ్మ ఉంటే ఒక లేక, మా అన్నలు మా తమ్ముళ్ళు ఎవరైనా వస్తే ఒకలాగా చూస్తుంది, వీళ్ళ అన్నదమ్ముళ్ళు వస్తే ఒకలాగా చూస్తుంది.
అట్లనా? ఏం లేదు, ఆమె ఎప్పుడైనా ఒక తీరుగానే చూస్తుంది నా బిడ్డ.
సాడిస్టులు ఉన్నాయి అంతా. వావ్, కనిపిస్తూనే ఉంది.
ఎందుకు అనిపించేది అబ్బొద్దు సంధి.
అడుగామని అడుగు.
మీ వాళ్ళు ఎవరు వస్తే ఏం చేసింది?
అందరిని ఒకలాగానే చూస్తున్నా.
నకలు చేసిన అవి చూస్తున్నావే, మీ వాళ్ళని ఒకలాగా చూస్తావు, మా వాళ్ళని ఒకలాగా పంచాయతీ.
నేను మా వాళ్ళని ఒకలాగా మీ వాళ్ళు ఒకలాగా అని చూసలేదు, అందరిని ఒకే విధంగా చూస్తున్నా.
ఇప్పుడు ఆ చిన్న చిన్న విషయాలకు మీ అమ్మ వచ్చిందంటే భలే కోపం అవుతావు, నాకు అర్థమవుతలేదు.
మా అమ్మ వచ్చిందని ఎవరారు, కోపం ఎప్పుడు వస్తూనే ఉంటుంది.
కోపం ఎప్పుడు వస్తే మీ ఇంటికాడ కోపం పడు, నా దగ్గర కాదు.
మా ఇంటికాడ ఎందుకు కడతా? ఇదే నా ఇల్లు కాబట్టి ఈడనే పడతా.
నీ ఇల్లేం కాదు ఇది, నువ్వు నా ఇంటికి వచ్చినావు, నా దగ్గరికి వచ్చినావు,
ఎందుకు కాదు? నీ దగ్గరకు వచ్చినప్పుడు ఇది నా ఇల్లు అవుతుంది.
అట్లా నేర్చుకో.
ఎందుకు అంత గట్టి మాట్లాడుతున్నావు?
గట్టిగా ఎవరు మాట్లాడతలేరు, ఎంత మాట్లాడాలో అంత మాట్లాడుతున్నా.
పోవే ఊకే ఇళ్ళకెళ్ళినా
ఏడుకోదు, నేనే ఏడుకోను, ఈయనే ఉంటా.
ఇళ్ళకెళ్ళు పో.
పాపలా పా లేవు పోదాం పా.
లేవు అడవండి. ఏ లేవు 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 మళ్ళా లేవు లేవే
అయ్యయ్య అట్ట కూర్చో. పా.
లేవు.
సో ఫ్రెండ్స్, మీకు వీడియో ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా అయితే కామెంట్ అనేది కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ కొత్తగా చూస్తున్నట్టయితే కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. సో అప్పటి వరకు వెయిట్ చేస్తారని చెప్పి అయితే కోరుకుంటున్నాను నా వీడియోస్ కోసం. అండ్ ప్లీజ్, సో ఈ రోజుకైతే ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్.